అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ Venkatesh Tenali. ఇంతకింతకి దిగజారరు అనుకున్న ప్రతి క్షణం ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు ఇంతకింతకి దిగజారుతూనే ఉంటాడు. ఎవడైనా కానీ రిపోర్ట్లు చూపించి ఈ రిపోర్ట్ ప్రకారం, క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం, లేకపోతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఇంతమంది చచ్చిపోయారని చెప్పేసి మాట్లాడతారు. కానీ మన విజనరీ లీడరు మన కర్మ లేకపోతే ఫ్యూచర్ జనరేషన్స్కి ఏమి ఇస్తున్నాడో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఫ్యూచర్ జనరేషన్స్ ఎవడన్నా కానీ ప్రూఫ్లు పెట్టుకొని మాట్లాడాలా అనే ఒక సిద్ధాంతాన్ని ఈయన అసలు ప్రూఫ్లు లేకుండా ఏది పడితే అది చెప్పేయచ్చు, అందరూ కూడా నాకులాగే తయారవ్వండి, నాకులాగే ఇష్టం వచ్చింది మాట్లాడండి అన్నది ఒక టైప్ ఆఫ్ బ్యూరోక్రేట్ ఏదో అంటారు కదా, సో అది ఒకటి క్రియేట్ చేస్తున్నాడు అనమాట. ఈయన మాట్లాడండి, నేను ప్రూఫ్లు చూపిస్తా, ఆ ప్రూఫ్లు తప్పు అనుకుంటే మీ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఎవడన్నా కానీ నాకు కామెంట్ చేయొచ్చు, నాకు అసలు అందులో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. మీరు స్టార్ ఎన్సి ఏం పేరు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్.
ఇటీవల కాలంలో ఈ కుట్రలో భాగంగా మీరు ఒకసారి ఆలోచిస్తే శవ రాజకీయాలు చేయడం చాలా పెద్ద అలవాటు. తండ్రి చనిపోతే 5 ఏళ్లు శవ రాజకీయాలు చేశారు. ఆ తర్వాత 30,000 మంది అనారోగ్యం పాలై నాసిరకం వస్తే కనికరం లేకుండా ప్రవర్తించారు.
శవరాజకీయాలు ఎవడు చేశాడు, ఎవడు చేస్తున్నాడు శవరాజకీయాలు? రాజశేఖర్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని వచ్చారు అని చెప్పేసి మాట్లాడుతుంది మీరు కదా. రాజశేఖర్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని వస్తే ఆయన ఎప్పుడు రావాలి అధికారంలోకి? 2014లో రావాలి. కానీ ఎప్పుడు వచ్చాడు అధికారంలోకి? భట్టి విక్రమార్క గారే చెప్పారు కదా కూర్చోబెట్టి, లేదు అదన్నీ మేము అనుకున్నాయండి, ఆయనకి ఎటువంటి ఇది లేదు, మేము ఆ సీఎం క్యాండిడేట్ గా మేము అందరం భట్టి విక్రమార్క గారు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన, మాలాంటి వాళ్ళందరం కూడా మేము ప్రతిపాదన పెట్టాం తప్పించి ఆయనకి ఎటువంటి అందులో తెలియని కూడా తెలియదు అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పాడు. మొన్నటికి మొన్న డాక్టర్ సుధాకర్ కేసుని పెట్టుకొని ఎవడు మొన్నటికి మొన్న నర్సీపట్నం వెళ్తే సుధాకర్ గారి ఇష్యూ తీసుకొచ్చి ఎవడు శవరాజకీయం చేసింది, ఎవడు శవరాజకీయం చేసింది? 30,000 మంది అంట. సిగ్గుందా కనీసం? ఎట్లాగ అడుగుతున్నా, సిగ్గుందా? అసలు ఏం రిపోర్ట్ తీసుకొని మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతున్నా. ఏమి రిపోర్ట్ ఉంది మీ దగ్గర? 30,000 మంది అంటే ఏమనుకుంటున్నారు? సంవత్సరానికి 6-7 వేల మంది, 6-7 వేల మంది. కోవిడ్ సంవత్సరాలు కూడా ఉన్నాయి, 2 సంవత్సరాలు ఉన్నాయి. ఒక నేషనల్ హెల్త్ ఆర్గనైజేషన్ లేకపోతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వచ్చేసి ఇక్కడ కూర్చుంటది ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది అని చెప్పేసి చెప్తే అసలు ఒక రిపోర్ట్ ఉండదు, ఒక ఇది ఉండదు. నేను ఇక్కడ మీకు ఒక రిపోర్ట్ డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఈ రిపోర్ట్ ప్రకారం కల్తీ మద్యం తాగి ఎంతమంది చచ్చిపోయారా ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి చూస్తే, 2014లో 33 మంది చచ్చిపోయారు. 2015లో 32 మంది చచ్చిపోయారు. 2016లో 23 మంది, 2017లో ఏకంగా 183 మంది, 183 మంది చచ్చిపోయారు. ఓకేనా? 2017లో 183 మంది. ఇది ఏ report? NCRB, national crime bureau record ఇది. ఓకేనా?
క్రైమ్ బ్యూరోకి సంబంధించిన రికార్డ్ ఇది. దాని ప్రకారం మేము ఒక గ్రాఫ్ డిజైన్ చేయడం జరిగింది. ఆ గ్రాఫ్లో నుంచి మీరు వెళ్ళి ఆ డేటా తీసుకొని చూడొచ్చు. ఓకేనా? 2017లో ఏకంగా 183 మంది చచ్చిపోవడం జరిగింది. 2018లో 42 మంది. 2019లో అందులో మీరు 6 ఏళ్ళు పరిపాలించారు సార్, మర్చిపోవద్దు. ఓకేనా? మే వరకు మీరే ఉన్నారు, అంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చే ముందు వరకు కూడా మీ ప్రభుత్వం లెక్క. ఓకేనా? 27 మంది చచ్చిపోయారు. 2020లో 18 మంది చచ్చిపోయారు. 18 మంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 18 మంది చచ్చిపోయారు. 2021లో ఏం లేదు, 2022లో ఏం లేదు, 2023లో ఏమీ లేదు, చనిపోయినాయి. 0 0 0. నిజంగా అలాంటిది కల్తీ మద్యం అమ్ముతున్నారు, కల్తీ మద్యం అమ్ముతున్నారు అని చెప్పేసి అసలు శవ రాజకీయాలు చేసింది మీరా వాళ్ళ? మీరా వాళ్ళ సార్? సార్ అని మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా ఏం ప్రూఫ్లు ఉన్నాయి? నా దగ్గర ఈ ప్రూఫ్ ఉంది, ఇది నా దగ్గర ఉన్న ప్రూఫ్ అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారా? మాట్లాడుతున్నారా అంటున్నా? మాట్లాడట్లేదు. మీరా శవ రాజకీయాలు చేస్తుంది వాళ్ళ శవాల మీద 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయాడని చెప్పేసి ఆయన శవ రాజకీయాలు చేస్తాడు, అమ్మాయిలు అందరూ ఇదైపోయారని చెప్పేసి ఆడపిల్లలు అడ్డం చేసుకుని ఆయన ఇది చేస్తాడు. మీరే 30,000 మంది అని చెప్పేసి ఇప్పుడు ఎలా మాట్లాడతారు అసలు మీరు? నాలుగోసారి ముఖ్యమంత్రి సార్, అవునా? నాలుగోసారి మీరు ముఖ్యమంత్రి. అసలు ఏంటి అసలు దీన్ని ఇది ఒక ఏదో జగన్మోహన్ రెడ్డికి ప్రాబ్లం కాదు ఇది, ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో ఇంత ఇదిగా ఇంత వర్స్ట్గా లా అండ్ ఆర్డర్ ఉంది, ఇంతమంది చచ్చిపోతున్నారు కల్తీ మద్యం తాగి అని చెప్పేసి పెట్టుబడులు పెట్టేవాడు రాడు, ఎవ్వడు కూడా రాడు, అడుక్కు తినాల యూత్ అందరూ కూడా. యూత్ అందరూ అరే సిగ్గుంటే, మీకు సిగ్గుంటే యూత్ అందరికి ఉట్టి మెగా డిఎస్సి జాబ్స్ తప్పించి అవి కూడా పోస్టింగ్ ఇచ్చారు లేదో నాకు అంత ఐడియా లేదు. ఎగ్జామ్ పెట్టారు, దానికి సంబంధించి రిజల్ట్ ఇచ్చారు, okay very good. And next ఏది ఫస్ట్ అయింది, సంవత్సరంన్నర తర్వాత ఇచ్చారు, సంవత్సరంన్నర తర్వాత ఇచ్చారు. అది కూడా నెక్స్ట్ దానికి సంబంధించి కూడా పోస్టింగ్ ఇచ్చారు లేదో తెలియదు, ఎందుకంటే వాళ్ళ శాలరీలు తీసుకోవడం ఇంపార్టెంట్. వాళ్ళ శాలరీలు తీసుకున్నప్పటి నుంచి మాత్రమే నేనైతే కౌంట్ లెక్కేస్తా. మరి యూత్ అందరూ కూడా అడగంటారు 4 లక్షల ఉద్యోగాలు దానికి సంబంధించి ఇది చేయకుండా దానికోసమే కదా మీరు తెచ్చుకుంది వీళ్ళని. చంద్రబాబు వస్తే ఇది చేసేస్తాడు, చంద్రబాబు వస్తే సంపద సృష్టించేస్తాడు, చంద్రబాబు వస్తే అది చేస్తాడు, ప్రూఫ్లు లేకుండా ఏది పడితే అది వాగుతా కూర్చున్నాడు ఈ పెద్ద మనిషి. ఇక్కడ మాట్లాడిన పెద్ద మనిషి గారు
జంగారెడ్డిగూడెంలో 27 మంది చనిపోతే ఎంక్వైరీ చేయాల, టెస్ట్ చేయాల, పోస్ట్ మార్టం చేయాలి.
ఇప్పుడు మీరు చేయండి, ఎంక్వైరీ చేయండి, పోస్ట్ మార్టం అవన్నీ చేయకపోయినా ఎంక్వైరీ చేయగలరు కదా, కనీసం చేయండి.
అంటే ఒక బాధ్యత రాహిత్యంగా చేసి దాన్ని కూడా శవరాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు జరిగితే ఎక్కడెక్కడ చనిపోయినట్టన్ని ట్యాగ్ చేసి ఆ బ్లూ మీడియా, సోషల్ మీడియాలో పెట్టి దీనివల్ల చనిపోయారని కరోనా దీన్ని కూడా పెట్టే పరిస్థితి వచ్చేసారు. అంటే ఒక పానిక్ రియాక్షన్ క్రియేట్ చేయాలి, రాష్ట్రంలో ఒక అలజడి రావాలి,
మీరు తీసుకొచ్చారు అలజడి. 2019 to 24 మీరు తీసుకొచ్చారు. ఇప్పుడు దొంగసారా గుట్టలు గుట్టలు, టన్నులు టన్నులు, లీటర్లు లీటర్లు, ఓకేనా, కింటాలు కింటాలు పట్టుకుంటా ఉన్నారు. కింటాలు కింటాలు మరి పట్టుకున్న లైవ్ లో కనపడుతున్న ఎవిడెన్స్ కదా అది, లైవ్ లో కనపడుతున్న ఎవిడెన్స్ కదా మాస్టర్ అది. ఏం మాట్లాడుతా ఉన్నారు మీరు? లాస్ట్ 5 years లో వీళ్ళు మద్యం తాగి చనిపోయారు, ఓకేనా, వీళ్ళు కల్తీ మద్యం తాగి చనిపోయారని చెప్పేసి ఎక్కడ న్యూస్ వచ్చిందా కనీసం? ఇప్పుడు నేను నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డే కదా చూపించింది మీకు. మీరు కూడా అలాంటి దాన్ని చూపించండి. మీ దాంట్లో డెత్స్ అన్ని ఎక్కువ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చి రాగానే 40,000 బెల్ట్ షాపులు మూసేశాడు. 40,000 బెల్ట్ షాపులు 2014 to 19 40,000 belt షాపులు అంటే వైన్ షాపులకి అనుసంధానం చేసుకొని విచ్చలవిడిగా ఆ వైన్ షాపుకి సంబంధించి విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ బడ్డీ కొట్టులోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట పెట్టుకొని వాళ్ళు వ్యాపారం రన్ చేసుకుంటా ఉంటారు. అలాంటివన్నీ కూడా మూసేపిచ్చాడు. అలాంటివన్నీ కూడా ఎక్కడా కూడా నడవలేదు. 2019 to 24, 14 to 19 జరిగాయి. ఇప్పుడు మళ్ళీ పెద్ద ఆయన వచ్చిన తర్వాత దాదాపు ఆ బెల్ట్ షాపుల సంఖ్య 1,00,000కు పైగా చేరుకుందని చెప్పి చెప్తున్నారు. ఎందుకు ఈయన అత్యధికంగా అస్సలు అఫీషియల్ గానే తిరుపతిలో ఎక్కువగా, తిరుపతి జిల్లాలో ఆధ్యాత్మికమైన క్షేత్రం ఉన్న జిల్లాలో ఈయన ఎక్కువగా, ఓకే, అది ఈయన జిల్లానే అనుకుంటా, అది ఈయన జిల్లానే చంద్రబాబు నాయుడు గారి అంతకుముందు. మరియు అటువంటి దగ్గర వెంకన్న స్వామి మీద ఉన్న ప్రేమతో మీరు అత్యధికంగా వైన్ షాపులు కేటాయించారు ఆ జిల్లాకి. మీరు ఏం చంద్రబాబు నాయుడు గారు ఏమని అడుగుతున్నా, నేను ఒక రికార్డ్ చూపించా, ఒక ఇది చూపించా, అసలు నాకు తాడు బొంగరం లేనోడి నేనే చూపించి మాట్లాడుతున్నప్పుడు మీరు చూపించి మాట్లాడండి. ఇది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అయ్యా, ఇంతమంది చచ్చిపోయారయ్యా అప్పుడు అని చెప్పేసి చెప్పండి. అసలు మీ అసలు అఫీషియల్ గా మీ ప్రభుత్వంలో దొంగసారా కాస్త అదేంటి కల్తీ మద్యం తయారు చేస్తా పట్టుబడితే దాని మీద ఎంక్వైరీలు చేసి దాని మీద ఇది చేసి దాని మీద ఇది చేసి మాట్లాడకుండా ఇంకా అప్పుడు ప్రభుత్వం, ఇంకా అప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా అప్పుడు అంటే ఇంకా దేనికా మీరు నాలుగోసారి సీఎం?
అశాంతి రావాలి, దాని మీద వీళ్ళు రాజకీయం చేయాలి, శవ రాజకీయాలు చేయాలి. అందుకే
శవరాజకీయాలు చేస్తుంది ఎవరో క్లియర్గా అర్థమైపోతుంది ఇక్కడ, క్లియర్గా అర్థమైపోతుంది, ఎవ్వరో కూడా క్లియర్గా అర్థమైపోతుంది. నాకు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఎంతో చెప్పట్లేదు, మీరు మాట్లాడుతున్న తప్పుడు పదజాలంతో నేను చెప్తా ఉన్నా.
చెప్తున్నా, జాగ్రత్తగా పనిచేయండి. ఈ శివరాజకీయాలు ఎంతవరకు పోతున్నాయంటే వీళ్ళే ఈ రోజు మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ కావాలంట. సిబిఐ ఎంక్వైరీ అంటే 15 ఏళ్ళు, లాస్ట్ టైం 11 కేసులు ఉన్నాయి కదా, కాలక్షేపం చేయొచ్చు. అది వీళ్ళ యొక్క ఆలోచన విధానం.
అంటే కాలక్షేపం అంటే సిబిఐ ఎంక్వైరీ అంటే ఇప్పుడు సిబిఐని మీరు తప్పు పడతా ఉన్నారు. సిబిఐ అనేది ఒక దిక్కుమాల సంస్థ, సిబిఐ అనేది ఒక ఇది, సిబిఐ అనేది ఒక పోస్ట్ పనికిరాని సంస్థ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ clear cut intention. So CBI అనేది కాలక్షేపం చేస్తుంది, సిబిఐ అనేది కేసులు ముందుకు తీసుకెళ్ళట్లేదు. నోట్ this point, ఓకేనా? కాలక్షేపం చేసే సంస్థ సిబిఐ, కాలక్షేపం చేసే సంస్థ, ఓకేనా? అంతే కదా.
కోరస్ డెవలప్ చేశారు. మార్నింగ్ ఒకడు, మధ్యాహ్నం ఒకడు, సాయంత్రం ఒకడు. అంటే ఏమనుకుంటున్నారు మీరు? అంటే
మీరేమనుకుంటున్నారు ఇంతవాడికి? మీరేమనుకుంటున్నారు అని అడుగుతున్నా. అంతంతగా టన్నులు టన్నులు మేము పట్టుకుంది పోలీసులే, ఒప్పుకుంటాం, హ్యాట్స్ ఆఫ్ దానికి. కానీ నెక్స్ట్ చనిపోయారు పత్రికలో రాస్తారంటే అసలు అది తప్పు, అది తప్పు, ఇందువల్ల చనిపోయారు, ఇందువల్ల చనిపోయారు అని చెప్పేసి చెప్పండి దానికి బయటికి తీసుకొచ్చి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు మీరు ఎట్లా ఆరోపణ చేస్తున్నారు? 30,000 మంది నాసిరకం మద్యం తాగి ఇది అయిపోయారని చెప్పేసి మీరు ఎట్లా ఆరోపణ చేస్తున్నారు? మీరు చేస్తున్న తప్పు కాదా? మీరు చేస్తున్న తప్పు కాదా? మీ దగ్గర ఏం రిపోర్ట్ ఉంది? మీ దగ్గర ఏం రిపోర్ట్ ఉందని అడుగుతున్నా నేను. వీళ్ళు పేపర్లో రాశారంటే దానికేమో మనకేమో పొంగుకొస్తా ఉంది, రక్తం లోపల నుంచి పొంగుకొస్తా ఉంది. ఒక్కడంటే ఒక్కడు చచ్చిపోలేదని చెప్పేసి నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్ వాళ్ళు ఇచ్చింది రిపోర్ట్ నేను చూపించా, ఓకేనా? 2020లో ఎంతమంది చచ్చిపోయారు? 2020లో ఒక 20 మంది, 23 మంది చచ్చిపోయారు. అది కూడా ఎందుకు? నా కొడుకులు కకృతి పడి శానిటైజర్లు తాగిన వాళ్ళు ఉన్నారు, ఏది ఆల్కహాల్ దొరకట్లేదని చెప్పేసి కరోనా టైంలో, ఓకేనా? అందుకు చచ్చిపోయి ఉంటారు. మీరేమో 30,000 మంది అని చెప్పేసి మీ నోటుకు వచ్చింది చెప్పొచ్చు. అంత పెద్ద 75 ఏళ్ళు 74 ఏళ్ళు ఉంటాయి మహానుభావుడికి, ఓకేనా? ఈయన మాత్రం చెప్పొచ్చు. ఇంకొకడేమో పత్రికలో ఒకటి రాయకూడదు అంట. ఒక సీఎం నాలుగోసారి సీఎంగా ఉన్నప్పుడు ఈయన ఈ వ్యక్తి చెప్పొచ్చు, ఇంకొకటి మాత్రం రాయకూడదు, ఇంకొకటి మాత్రం చెప్పకూడదు. 30,000 మంది అని నాకు నోటికి వచ్చింది నేను చెప్పొచ్చు.
మీరు ఏం చేసినా జరిగిపోతుంది రాజకీయ ముసుగులో అనుకుంటే జరగదు, అది గుర్తుపెట్టుకోవాలి.
మీకు జరుగుతుందిగా, మీకు జరుగుతుంది కదా మాస్టరు, మీకు జరుగుతుందిగా. దీనమ్మ జీవితం ఎట్లా గెలవాలో అట్లా గెలుస్తాడు, ఎట్లా ఇచ్చేయాలో అట్లా గెలుస్తాడు. అదొక ఇది అనుకోవాలి. ఎప్పుడు కూడా పొత్తు పెట్టుకుంది గెలిచిన చరిత్ర లేదు. సో పొత్తు పెట్టుకుంటారు, నాలుగు పార్టీలతో కలుస్తారు, ఆ ఓట్ బ్యాంక్ ఈ ఓట్ బ్యాంక్, మాకు 30% ఉంటే వాళ్ళకి 20% ఉంటుంది, మిక్స్ చేద్దాం 50% 51% మందే పై చెయ్యి, సరిపోయింది ఇంకా. సో మనమే సీఎం, మనమే సీఎం అభ్యర్థి. సో ఇది మనం చేసేది ఉండదు, ఏముండదు. ఒకవేళ నిజంగా ప్రజలకు అంత మంచి చేసిన వ్యక్తి అయితే ప్రజలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటే మీరే సొంతంగా పోటీ చేసి ఉండాలి. కానీ ఆ క్రెడిబిలిటీ మీకు లేదు, సంపాదించుకోలేకపోయారు. మీకు ఖచ్చితంగా మీరు లైఫ్లో రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సింది ఏంటి అంటే, నాకు సొంతంగా నేను పోటీ చేస్తే నేను గెలవలేను, ముఖ్యమంత్రి అవ్వలేను, ఎందుకు అవ్వలేకపోయారు, ఎందుకు నేను ప్రజలకు మంచి చేయలేకపోయారన్న కనీసం విజ్ఞతన్నా ఉండాలా.
చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి లేదు, విచ్చలవిడితనం వచ్చింది. ఏం చేసినా జరిగిపోతున్న ధీమాకు వచ్చారు. ఆ ఆటలు సాగనీయనని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ ఈరోజు అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ప్రజలందరికీ, ఈ ప్రభుత్వం మీ ఆస్పిరేషన్స్ ప్రకారం
ఆటలు సాగనీరు అంటే ఇప్పుడు మీ ఆటలు సాగుతూ ఉన్నాయి. ఏదో నేను చీఫ్ మినిస్టర్, నేను అదొక ఇది, నాకు అధికారం, మీకు అధికారం ఇచ్చింది ప్రజల అధికారంలోకి ఇచ్చారు. మీ వాళ్ళేమో మీ అసలు అధికారంలో ఉంది ఎవడు? అధికారంలో ఉంది మీరు. వాళ్ళు దొంగసారా కాస్తున్నాడు, ఎవడు కాస్తా ఉన్నాడు? 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అసలు ఫుల్ మ్యాండేట్ ఉన్నారు. ఫుల్ మ్యాండేట్ ఉన్నప్పుడు దొంగసారా కాస్తుంది ఎవడు, కాపిస్తుంది ఎవడు, వాడు వెనకమాల ఉన్న దేవుడు తీసి బయట పెట్టాలి కదా. అన్ని మద్యం షాపులా ఎక్కడికక్కడ విచ్చలవిడిగా విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు అమ్మట్లేదా? విచ్చలవిడిగా మీ కూటమి ఎమ్మెల్యేలతో సహా చెప్తా ఉన్నారు. ఆంధ్రజ్యోతి వీళ్ళు కూడా రాస్తా ఉన్నారు. టీడీపీ జర్నలిస్టులు కూడా చెప్తా ఉన్నారు. జర్నలిస్ట్ అనాలి కాదే కాదు, వాళ్ళని టీడీపీ జర్నలిస్ట్ అనాల్సి వస్తుంది. ఈయన 2 ఎకరాల భూమి అన్న చంద్రబాబు నాయుడుది, సారా కాసుకునేటోడు అని చెప్పేసి గద్దర్ గారు పాడిన పాట. మన చరిత్ర ఎక్కడ మొదలైందో, మన చరిత్ర ఇదే అని చెప్పేసి మనం మర్చిపోలేం కదా. ఈరోజు 1,00,000 కోట్లు ఇది చేశారని చెప్పేసి గద్దర్ గారు ఆనాడు పాడారు. ఈయన వచ్చేసి 30,000 మంది అస్సలు
మీకోసం పనిచేసే ప్రభుత్వం.
ఎక్కడా కూడా ప్రజల కోసం పనిచేయట్లేదు. ఇది క్లియర్. ఆయన నమ్మిన బినామీలకు కానీ లేకపోతే ఇంకొకళ్ళకి కానీ వాళ్ళకి న్యాయం చేయాలా. వాళ్ళు ఎవరైతే పార్టీలకు ఫండ్ ఇచ్చిన వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు, ఆ లూలుమాల్ దిక్కుమాల సంస్థ వాడు లాంటి వాళ్ళు, ఓకేనా. దానికి బదులు ఆ లూలుమాల్కి ఫ్రీగా ల్యాండ్ ఇచ్చే బదులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం మీకు మీ వాళ్ళ మీకోసం పనిచేసిన వాళ్ళకే ఒరే బాబు ఒక 500-600 కోట్లు పోగు చేసుకోండి, ఒక 5-6 మంచి వాళ్ళని మీరే బిజినెస్ పెట్టుకోండి, అందులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉద్యోగాలు ఇవ్వండి శభాష్ బ్రహ్మాండం అది. వాళ్ళకన్నా నా షాపుల్లో వాటిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేసుకున్నారు. ఆ లులుమాల్ ఆ దిక్కుమాలనోడాడు వాడు, ఆ దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవుతుంది. దానికి సంబంధించి ఇంకో వీడియో చేస్తాను నేను, ఓకేనా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది అదే, దీనికి ఇంత తక్కువగా ల్యాండ్ ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి. వాడెవడు ముష్టి నా కొడుకు. ఆంధ్రప్రదేశ్ అసలు పేదరికంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి అప్పులు పాలు చేసి వెళ్ళిపోయినోడికి ఇక్కడికి ఉచితంగా బెనిఫిట్స్ ఇవ్వాలి వాళ్ళకి, ఉచితంగా సబ్సిడీలు ఇవ్వాలి వాళ్ళకి. ఎవడెవడో వస్తా ఉన్నారు, వాళ్ళకేమో అర్ధ రూపాయికి రూపాయికి ల్యాండ్, దాని మీద పెట్టుబడి, దాని మీద ఉద్యోగాలు సున్నా.
ఎక్కడ ఎవరితో లాలూచీ పడం, తప్పు ఎవరు చేసినా ఎవరిని వదిలిపెట్టం, తన మన అనే తారతమ్యం కూడా ఉండదు. అది కూడా చెప్తాను.
ఇవన్నీ ఎందుకు మాస్టరు? మీ ఆవిడ పేరేం పేరు, మీ ఎమ్మెల్యే బొజ్జా సుధీర, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, ఓకేనా. దానికి సంబంధించి Janasena party incharge, Srikalahasti party incharge ఆవిడ చెప్తా ఉంది కదా, మరి ఆయన మీద యాక్షన్ తీసుకున్నారా? మరి బాలయ్య బాబు మీద ఇట్లా బయటకు వచ్చి ఏమైనా మాట్లాడారా మీరు? బాలయ్య నువ్వు అన్నది ఇది కాదు ఇది కాదు అని చెప్పేసి అని మాట్లాడారా?
ఎక్కడ జరిగినా అంట. పిఠాపురంలో టీడీపీ వాళ్ళు ఒక అమ్మాయిని రేప్ చేశారు, దానికి సంబంధించి ఏమన్నా ఇట్లా ఫైర్ అయ్యారా? ఇంకో ఎందుకులో ఒక చిన్న బాలిక మీద ఇట్లా ఇట్లా ఎన్ని జరుగుతున్నాయి? తనామన అనేది ఎవరి మీద ఉండదు, అపోజిషన్ వాళ్ళ మీద ఉంటుంది. ఇట్లా నాలాగా గొంతు రైస్ చేసే వాళ్ళ మీద ఉండదు, గొంతు రైస్ చేసే వాళ్ళ అంతే కదా.
ఎవరైనా సరే వ్యాపారం చేసుకోవాలంటే వ్యాపారం వరకే పరిమితం కండి, కానీ నకిలీ మద్యం వ్యాపారం పేరుతో ముసుగులో చేయాలంటే మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకోండి. మీ ఇష్ట ప్రకారం చేసి తప్పించుకోవాలనుకుంటే మాత్రం అది జరగదు. అదే మార్గం వీళ్ళని అడ్డం పెట్టుకొని లేకుంటే ఇలాంటి వాళ్ళ ద్వారా కాన్స్పిరసీ చేయాలనుకుంటే కూడా జరగదు.
ఇది ఒక స్టేట్మెంట్ ఇస్తారు పద్దాల.
అది కూడా హెచ్చరిస్తాను. టోటల్గా
మీరు చేస్తేనేమో సంసారం, ఎదురోడు చేస్తేనేమో ఇంకోటి మీరు చేస్తున్నారు. ఇక్కడ కనపడుతుంది కదా మాస్టర్ లైవ్లో క్లియర్గా. అన్ని సారా బాటిల్స్ అన్ని అంత ఇది ఎక్కడన్నా పోయినసారి ఎప్పుడన్నా పట్టుబడ్డం కానీ ఎక్కడ జరగడం కానీ చూసారా? అంత చేయడం చూసారా? ఒక బాటిల్ ఇచ్చి ఆ బాటిల్ పైన QR code scan చేసి, ఆ స్కాన్ చేసిన తర్వాత డిస్టిలరీ నుంచి అదే ఆ వైన్ షాప్ నుంచి ఎవడైతే కొనుక్కొని మందు తాగేవాడు ఉన్నాడో వాడు తాగలుగుతాడు. కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆ బాటిల్ మీద లేబుల్ ఉండదు, ఇంకొకటి ఉండదు, ఇంకొకటి ఉండదు, ఏముండదు దానిపైన. అదేదో పిచ్చి తాగితే మైండ్లో కూడా పోతుంది అని చెప్పేసి నాకు చాలామంది చెప్పారు, చాలామంది చెప్పారు గ్రౌండ్లో. దానికి సంబంధించి అస్సలు కల్తీ మద్యం అది ఇది తెలుగు తమ్ముళ్ళు ఆలోచించుకున్నారు.
ఎవరైనా ఇలాంటి తప్పుడు ప్రచారం చేసినా వాళ్ళ ఆటలు కూడా సాగవు. వాస్తవం ఉంటే చెప్పండి, నేను బెల్ట్ తీస్తాను. మీరు కావాలంటే ఫేక్ న్యూస్ పెడితే మీకు కూడా అదే గతి.
ఇబ్బంది ఏం లేదు మాస్టరు, ఫేక్ న్యూస్లు చెప్పే అలవాటు నాకైతే లేదు, ఓకేనా? ఇంకోళ్ళు ఎవరికైనా ఉందో నాకు తెలీదు. వాస్తవాల పరంగా రిపోర్ట్ తీసుకొచ్చి మరీ మాట్లాడుతున్నా. ఇప్పుడు మీ దగ్గర రిపోర్ట్ ఉంటే మీరు పెట్టండి, మీరు మాట్లాడిన ఫేక్ న్యూస్ కదా, మీకేంటి శిక్ష? ఇప్పుడు మీకు శిక్ష ఏంటని అడుగుతున్నా. 30,000 మంది అని చెప్పేసి మీ దగ్గర డాక్యుమెంట్ ఏంటి? మీకు శిక్ష ఏంటి? మీరు నేను ఒకటే కదా, మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మాట్లాడాలి, మీరు ఇంకా ప్రూఫ్లు పెట్టుకొని మాట్లాడాలి, ఓకేనా? మీకు కూడా శిక్ష, ఓకేనా? చట్టం ముందు అందరూ సమానం కాబట్టి మీకు కూడా శిక్ష ఉండాలి, ఓకేనా? మాలాంటి వాళ్ళకి శిక్ష వేస్తే మీకు కూడా శిక్ష పడాలి. మీరు 30,000 మంది చెప్పేశారు కాబట్టి దానికి ఏం ఆధారాలు ఉన్నాయి, ఎవడెవడు ఎక్కడెక్కడ జరిగింది, ఏదో ఒక రిపోర్టు ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇప్పుడు నేను రిపోర్ట్ తీసుకొచ్చి నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డు తీసుకొచ్చి మాట్లాడినట్టు ఏదో ఒకటి ఉంటుంది కదా, దానికి ఏంటి అని అడుగుతున్నా.
Credibility of government is very very important.
Credibility గురించి మాట్లాడద్దాం మాస్టర్, క్రెడిబిలిటీ గురించి మాట్లాడే అస్సలు ఇది కూడా కాదు. క్రెడిబిలిటీ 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 మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయడం క్రెడిబిలిటీ, అందులో వచ్చే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ని ప్రైవేట్ వాడికి కూడా క్రెడిబిలిటీ.
ఎక్కడికక్కడ మద్యం దొరుకుతుంది, అది క్రెడిబిలిటీ. రైతులకు గిట్టుబాటు ధరల్లో అది క్రెడిబిలిటీ. వచ్చే సంవత్సరంలో 2,20,000 కోట్లకు పైగా అప్పు చేశారు, క్రెడిబిలిటీ. వచ్చిన సంవత్సరంలో క్రెడిబిలిటీ. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 14 లక్షల కోట్లు అప్పు జరగకపోయినా కానీ జరిగిందని చెప్తాం, అది క్రెడిబిలిటీ. 30,000 మంది అమ్మాయిలు మిస్ అవ్వకపోయినా కానీ మిస్ అయ్యారని చెప్తాం, అది క్రెడిబిలిటీ.
క్రెడిబిలిటీ కార్డు మీరు దెబ్బతీయాలని వస్తే మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టను.
వదిలిపెట్టొద్దు, చెప్తున్నా కదా. మీరు ఏది చేయాలనుకుంటే అది చేయండి, ఏది చేయాలనుకుంటే అది చేయండి. బెదిరిస్తూ ఉంటారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయి ఉండి ఎవరిని బెదిరిస్తూ ఉంటారు? ఒక freedom of speech, freedom of expression ఇక్కడ ఉండవా ఉండవా అని అడుగుతున్నా. ఈ బెదిరింపులు భయపడి వాడు నిజం చెప్పేవాడు కూడా అమ్మో అట్లా మనకు జరిగింది కాబట్టి నేను చెప్తే నేను నా మీద కేసులు పడిపోతే నన్ను ఇంకోటి ఇది చేసేస్తారు, వాళ్ళని ఇది చేసేస్తారని చెప్పేసి మేము భయపడి మూసుకొని కూర్చోవాలా. సో ఇలాగే ఉన్నాయి మాటలు.
ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఇది నాలుగోసారో ఐదోసారో ఇది వార్నింగ్ ఇవ్వటం అయినా వచ్చిన దగ్గర నుంచి ఇదే వార్నింగ్లు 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 వార్నింగ్లు.
ఇటీవల కాలంలో కొన్ని పెట్టి అన్నీ ఎంక్వైరీ చేపిస్తాం, సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ చేపిస్తాం. ఇది మీ రాజకీయం కోసం చేసే కుట్రలో భాగం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
ప్రజలు చూశారు కదా, నేను ఇంతకు మించి నేను మీకోసం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారితో సహా ఆయనకి ఎదురుగా మాట్లాడి నేను మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. మీరు ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని నిజమైన నాయకుడిని ఎన్నుకోవాలన్నదే నా ఇంటెన్షన్. లేదు అది తప్పు బ్రో, ఆ NCRB report తప్పు, ఇంకొకటి తప్పు అనుకుంటే you can go and bring it on. నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. నువ్వు తప్పు చెప్తున్నావు అని చెప్పేసి చెప్పండి. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఎటువంటి ఇది కూడా లేదు. ఓకేనా? ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఇవి చూపించి మాత్రం మీ పిల్లల్ని పెంచొద్దు చెప్తున్నా, అది మీకే దెబ్బ. సరే ఉంటా.